Naidu గారు లోకేష్ గారి డైరెక్షన్లో ఈ స్వాతి రెడ్డి గారు ఫోటోలు దిగిద్ది. మళ్ళీ ఇది ఇది ఒకటి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మార్ఫింగ్ చేసి పెట్టారు. మార్ఫింగ్ చేసి పెడితే మేము ఊరుకోం అని అన్నారు. మార్ఫింగ్ చేసి పెట్టారని ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని మార్ఫింగ్ చేసి పెట్టారని ఆర్జీవీ మీద కేసు పెట్టారు. ఇక్కడ మాత్రం పెట్టరండి, ఎందుకంటే మార్ఫింగ్ చేయమనేది లోకేష్, పెట్టమనేది చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల వాళ్ళని రక్షించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి కూడా అంతే. స్వాతిరెడ్డి గారు మీ నాటకం కింద చూడండి ఎలా రాసిందో ఆమె. ఈయన బీవీఆర్ ఘర్షణ మీడియా వెంకటరావు నాకు కూడా ఫోన్ చేసి ఒకసారి బెదిరించాడు. నేను కేసు పెట్టాను. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న సెక్షన్ వేసి కంటు తుడుపు చర్యగా కేసు రిజిస్టర్ చేశారు ఇతని మీద. కొందరి మీద చేయలేదు కానీ ఇతని మీద చేశారు. ఇదిగో మళ్ళీ ఇతను నారా లోకేష్తోను మన త్రిపులార్ గారితోను ఫోటో. ఈ ఘర్షణ మీడియా ఒకసారి ఘర్షణ మీడియాలో ఎన్ని పచ్చి బూతులు మాట్లాడతాడో మీరు చూసే ఉంటారు. ఘర్షణ అకౌంట్ దమ్నైల్ చూడండి. ప్యాలెస్లో తలలు పగిలేలా తల్లి చెల్లెలు జగన్ కేసు, జగన్ నీచత్వం బట్టబయలు, వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డాడు. ఏంటండి ఇది? బుద్ధి ఉందా బుద్ధి లేదా చంద్రబాబు నాయుడు గారు మీకు? లోకేష్ గారు బుద్ధి ఉందా బుద్ధి లేదా మీకు? వీళ్ళందరినీ మీరు పెంచి పోషిస్తారా? వీళ్ళందరికీ డబ్బులు ఇస్తారా మీరు? నాకు అర్థం కాలేదు. సోషల్ మీడియా ఇది ఒకటి, ఇతను ఒకడు, ఇతన్ని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అంట, యూట్యూబరు ఆయన, అతనే మొత్తం అన్ని పెడుతుంటాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటాడు. ఇంకో నెక్స్ట్ చూడండి, ఈయన చాలా ముఖ్యుడు, మీకు తెలుసు కదా. మొత్తం తెలుగుదేశం పార్టీని మోస్తుందే ఇతను. ఇవాళ పద్యానికి సమాధానం ఇతనే చెప్తాడు, చంద్రబాబు చెప్పడు. మేము అనేక ప్రశ్నలు అడుగుతుంటాం, పోలవరం ఎత్తు తగ్గించారు ఏంటంటే ఈయనే సమాధానం చెబుతాడు. లోకేష్ చెప్పడు, ఇరిగేషన్ మంత్రి చెప్పడు. ఈయన పేరు సీమ రాజా అంట. మరి ఏం సీమ రాజానో ఏంటో మరి నాకు అర్థం కాల. వైఎస్ఆర్సీపీ కండువా వేసుకుంటాడు. ఒకసారి నేను కేసు పెట్టాను, కేసు పెడితే దాన్ని రిజిస్టర్ చేయలేదు, దీని మీద కూడా మళ్ళా కేసు పెడతాను, మళ్ళా కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. చూడండి ఎలాంటి థంబ్నైల్స్ పెట్టి ఈ సీమరాజా అనే వ్యక్తి మాట్లాడుతున్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఇంకోటి నెక్స్ట్ ఈయనెవరు? కిరాక్ కార్పీ, చాలా ఫేమస్ వాళ్ళ యూట్యూబ్లో. చంద్రబాబు నాయుడు గారు చక్కగా కౌ కౌగిలించుకున్నాడు చూడండి, ఎంత ఆనందంగా దా ఆయన చక్కగా భుజాన్ని వేసుకుని కౌగిలించుకుని క్యాష్ కొట్టి యూట్యూబ్లో రోజా గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేయటం, నన్ను తిట్టేయటం, ఎవరు కనపడితే మనం తిట్టేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చూడండి, ఈయన సూపర్ సుబ్బు కంటెండరు. ఈయన ఇతని పేరేంటి, స్టార్ వీడియోస్. ఇతను చూడండి, ఇతను ఒకసారి ప్లే చేయండి, అచ్చం జగన్మోహన్ రెడ్డి గారి లాగానే యాక్ట్ చేస్తాడు. ఆయన ఏమి మాట్లాడాడో చూడండి, చూడే ఒకసారి.
ఇప్పుడు ఒక పూట కాదు, మూడు పూట్ల అన్నం తింటున్నాం. జగనన్న పుణ్యమా అని ఆయన క్యారెక్టర్ చెప్పుకొని ఆ పాత్రకి చేసుకుంటూ మూడు పూట్ల అన్నం తింటున్నాం.
ఎన్ని చేశారు ఇప్పటి వరకు షార్ట్స్?
టూ థౌసండ్ దాకా చేస్తుంటాం.
టూ థౌజండ్ వన్ ఇయర్ లో?
చేసాం. ఆ, ఇంకా ఎక్కువ చేసాం. అవి రిలీజ్ కావాలి. ఆ, లోకేష్ బాబు గారు కూడా మాట్లాడారు.
అవునా?
ఆ, మాట్లాడారు.
ఏమన్నారు?
ఒక తెల్ల షర్ట్ వేసుకుని ఒక తమ్ముడు జగన్ మాదిరిగా బాగా చేశాడు, ఆయనలాగే అసలు యాజ్ టీజ్ దగ్గరగా చేశాడు, నాకు చాలా అనిపించింది ఆ- అతను చూస్తుంటే. అని షర్మిల గారు మాట్లాడారు. ఒక తెల్ల షర్ట్ వేసుకుని ఒక అబ్బాయి చాలా, అంటే తెల్ల షర్టే కనిపించింది వాళ్ళకి, మొహం కనపడలేదు. మొహం కూడా కనిపించిందని చెప్పొచ్చు. నేను అందుకని మేడం నేను.
ఏ వా-
చూశారు కదా, ఇప్పుడు ఈయన చాలా సందర్భాల్లో నేను కూడా చూశాను, జగన్మోహన్ రెడ్డి గారి లాగా నటిస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆ యాసతో మాట్లాడతాడు, ఇమిటేట్ చేస్తాడు. ఇతను ఇమిటేట్ చేసే విద్య కలిగినటువంటి వ్యక్తి. ఇతను తీసుకొచ్చి లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమాలు యూట్యూబ్లో ఇన్ని అన్నీ కాదు, ఆయనే చెప్పాడు కదా రెండు వేల షోలు చేశామని, రెండు వేలు ఇవాళ చేసి పెట్టేటటువంటి పరిస్థితి ఇవాళ మనం.